హలో హాయ్ అండి. ఈరోజు నేను మొక్కల కొరకు ఆర్డర్ పెట్టుకున్నాను గ్రో బ్యాగ్స్. వీటిని ఈరోజు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మీకు లాంగ్ వీడియో చేస్తాను అని చెప్పాను కదండి. ఫ్యామిలీకి సంబంధించిన, అంటే మనకు జరుగుతున్న విషయాల్లో కొన్ని విషయాలు చెప్పాలని నేను అనుకున్నాను కదా. బట్ కాకపోతే మాకు ఇంట్లో అందరికీ వైరల్ ఫీవర్ వచ్చిందండి. ఇప్పుడు ఎక్కువగా వైరల్ ఫీవర్ వచ్చేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకరి నుంచి ఒకరికి అటాక్ అవుతుంది. ఫస్ట్ మా బాబుకి వచ్చింది, తర్వాత తనకు చూస్తూ చూస్తూ నాకు వచ్చేసింది. అందుకే నేను లాంగ్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. నేను మంచిగా కవర్ అయిన తర్వాత తప్పకుండా లాంగ్ వీడియోస్ పెడతానండి. అవి మోటివేటివ్, మీకు ఉపయోగపడేటట్టు, మీకు అంటే మీరు కొన్ని విషయాల్లో క్లారిటీ ఉండేటట్టు పెడతాను తప్పకుండా. కాకపోతే ఇప్పుడైతే ఫీవర్తో చాలా బాధపడుతున్నానండి. ఒక్కటని కాదు, బీపీ పెరిగిపోయింది, అలాగే పల్స్ పడిపోతుంది, ఇలా జరుగుతున్నాయి. ఈ రోజు కూడా నా హెల్త్ బాగాలేదు. బట్ కాకపోతే నీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. ఓకే, బాయ్ అండి.